గతంలో జరిగిన ఐదు సంవత్సరాల్లో అంతర్వేది రథం తగలబెట్టితే ఏం చేశారు అప్పుడు ఏదైతే రామతీర్థంలో రామతీర్థంలో రాములు వారి తలని మరి అక్కడ దుండగలు తీసేస్తే ఆ రోజు ఏం చేశారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అలాగే అమ్మవారి గుడిలో విజయవాడలో వెండి సింహాలని దొంగిలిచి పడితే ఏం చేశారు మీరు ఇవాళ ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేసి మతాల మధ్యన కులాల మధ్యన ప్రాంతాల మధ్యన చిచ్చులు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు మీ ఐదు సంవత్సరాల కాలంలో నెయ్యి కల్తీ పైన పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల్లో మీ మీద ఆ ప్రసాదాల యొక్క రుచి గానీ అక్కడ పవిత్రత గాని లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది ఇవాళ అవన్నీ కూడా కూడా సక్రమంగా చేస్తూ ప్రసాదం యొక్క ఆ శ్రేష్టతను పెంచి అక్కడ పరిపాలనా విభాగాలని అద్భుతంగా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి మరి అన్నదానం ట్రస్ట్ లో గతంలో అనేక ఆరోపణలు భక్తులు చేసేవాళ్ళు భోజనం గురించి కానీ ఇవాళ చాలా రుచికరమైనటువంటి భోజనం అక్కడ ఇస్తున్నారని చెప్పి అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా భక్తులు కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తా ఉన్నారు అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మీరు ఇవాళ అల్లరి చేయాలనే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఇది చాలా దుర్మార్గం ఇవాళ చూసే మొన్నటి వరకు మత విద్వేషాలను రెచ్చగొట్టే ఒక పాస్టర్ చనిపోతే దాన్ని ఒక మతానికి అంటకట్టాలని ప్రయత్నం చేసింది వాస్తవం కాదా తద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నం చేసింది వాస్తవం కాదా చివరికి వాళ్ళ కుటుంబ సభ్యులే వచ్చి బయటకు వచ్చి దీంట్లో మాకు పోలీసుల మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉందని చెప్పి ఆ కుటుంబ సభ్యులు చెప్పింది వాస్తవం కదా మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళ ముస్లిం సోదరు రెచ్చగొట్టే కార్యక్రమాలు దిగుతుంది మీరు కదా పార్లమెంట్లోకి వెళ్లి అక్కడ ఓటింగ్ లో పాల్గొంటారు బయటకు వచ్చి తప్పుడు ప్రచారాలు చేస్తారు అంటే ఒక ఉద్దేశపూర్వకంగా రాష్ట్రంలో అలజడలు సృష్టించడానికి మతాల మధ్య చిచ్చులు పెట్టడానికి ఈ రకమైనటువంటి చౌకుబారు ఆరోపణలు చేసి లబ్ధి పొందడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం మొన్నన అనంతపురం వెళ్లి రాఫ్తాడు వెళ్లి అక్కడ ఒక కుటుంబంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక వాళ్ళ మధ్య ఉన్నటువంటి దీంట్లో అక్కడ హత్య జరిగితే దానికి రాజకీయ రంగు పొలవాలని ప్రయత్నం చేయటం మళ్ళీ ఒక మాట్లాడతాడు గుంటూరుకి ఆ పక్కన ఇళ్లలోంచి రాకుండా వాళ్ళ సంగతి చూస్తాం గుంటూరు అవతల తలకాయలు తీస్తామని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ మాజీ మంత్రి మాట్లాడతాడు ఇవాళ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చెలరేకపోతా ఉన్నారు ఇవాళ ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నెస్ లో కష్టపడుతూ ఇవాళ రాష్ట్రాన్ని భారతదేశంలో ప్రముఖంగా నిలబెట్టడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తా ఉంటే ఇలా దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి వ్యక్తుల్ని మనమందరం అందరం కూడా చాలా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది నేను దీనిపైన అడుగుతా ఉన్నా ఖచ్చితంగా పోలీసులు పోలీస్ అధికారులు దీని మీద తీవ్రంగా విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రకంగా కులాల మధ్యన మతాల మధ్యన ప్రాంతాల మధ్యన కూడా చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి కోసం రాష్ట్రాన్ని దిగజార్చడానికి ప్రయత్నం చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ పన్నాగాల్ని పసికట్టాలని చెప్పి కోరుతా ఉన్నా ఆ సాక్షి పేపర్ లో తప్పుడు రాతలు రాసి ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా సాక్షి మీద ఏదైతే ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా ఉందో పీటీఐలో కంప్లైంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అదే విధంగా పోలీసు అధికారులు కూడా దీని మీద తీవ్రంగా పరిశీలన చేసి ఖచ్చితంగా దీని అనుకున్నటువంటి కుట్రని వెలికి తీసి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా